చెరువును తలపిస్తున్న ప్రొద్దుటూరు గాంధీ రోడ్. చిన్నపాటి వర్షానికే మోకాల్లోతు నీళ్లు. కాలువలో నీళ్లు, వర్షపు నీళ్లు కలిసి రోడ్డుపై కిలోమీటర్ మేర నిలబడుతున్న వైనం. కోటాను కోట్ల మున్సిపల్ నిధులు డ్రైనేజీకి ఎందుకు ఉపయోగించలేదు అని చర్చించుకుంటున్న ప్రజానికం. గత ప్రభుత్వంలో పై పై అలంకారాలకే మున్సిపల్ నిధులు దుర్వినియోగం చేశారని వాపోతున్న ప్రజలు. డ్రైనేజీల బాగు కోసం కాలువల నిర్మాణం చేయకుండా కేవలం కాసుల కోసం డివైడర్లు, కరెంటు స్తంభాల ఏర్పాటు చేశారంటున్న వైనం. గత 5 ఏళ్లలో గాంధీ రోడ్డులో ఒక్క కాలువ నిర్మాణం కూడా జరగకపోవడం గత ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమంటున్న ప్రజానికం. ఈ ప్రభుత్వంలో అయినా అండర్ డ్రైనేజ్ ఏర్పాటయ్యేనా? మున్సిపల్ నిధులు దుర్వినియోగం చేసి కాంట్రాక్టర్లు డబ్బులు పోగేసుకుంటున్నారన్న ప్రజానికం. కడప జిల్లా ప్రొద్దుటూరులో చిన్నపాటి వర్షానికే రోడ్లు పెద్ద కాలువలను తలపిస్తున్నాయి. నిన్న రాత్రి కురిసిన చిన్నపాటి వర్షానికే పట్టణంలోని గాంధీ రోడ్డు నందు మోకాల్లోతు నీళ్లు నిలబడ్డాయి. స్థానిక మోర్ సూపర్ మార్కెట్ ఎదురుగా ఉన్న కాలువ వర్షపు నీటితో నిండిపోవడం వలన వాహనదారులు కాలువ కనిపించకపోవడంతో కాలువలో పడ్డారు. గత 5 సంవత్సరాల కాలంలో నాయకులు, అధికారులు పట్టణంలో ముందే ఉన్న డివైడర్లు, కరెంటు స్తంభాలను మరమ్మతు చేశారు తప్ప కాలువల వెడల్పు పెంచడం లేదా కాలువలో నీళ్లు నిలబడకుండా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ రోజు ప్రొద్దుటూరు డ్రైనేజీ వ్యవస్థ ఇంత అస్తవ్యస్తంగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు. ఇకనైనా ప్రభుత్వం, నాయకులు, అధికారులు ప్రొద్దుటూరు ప్రధాన సమస్య అయిన డ్రైనేజీ వ్యవస్థపై దృష్టి పెట్టి అండర్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. రానున్న వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా ప్రజలు కూడా కాలువలపై అక్రమ నిర్మాణాలు చేపట్టకుండా, కాలువల్లో చెత్త చెదారం వేయకుండా మున్సిపల్ అధికారులకు సహకరించి సమస్యను పరిష్కరించుకునే దిశగా ముందడుగేయాలని టీడీపీ నాయకులు విఎస్ ముక్తియార్ పిలుపునిచ్చారు.
నిన్న రాత్రి కురిసిన వర్షానికి ప్రొద్దుటూరు పట్టణంలో గాంధీ రోడ్లో ఒక నది మాదిరిగా ప్రవాహం ఏర్పడింది. దానికి కారణము రాత్రి ఒక్కరోజు రాత్రి ఒక గంట సేపు కురిసిన వర్షానికి ఒక నది మాదిరిగా గాంధీ రోడ్ వద్ద ఉండటము రాత్రి మేము కళ్ళారా చూసినాం. ఎందుకు చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ సొంత లాభాల కోసము టెండర్లు ఏర్పాటు చేసుకొని మున్సిపాలిటీ నిధులను ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఏ ఒక్క పని కూడా ప్రజలకు అవసరం వచ్చే పని, ప్రజలకు కావాల్సిన పని చేయకుండా వాళ్ళ కాంట్రాక్టర్లకు వాళ్లకు డబ్బు వచ్చే విధంగా పనులు చేయడం జరిగింది. ఉండే లైట్లను తీసేసి సుందరీకరణ పేరుతో ల్యాంప్స్ వేసి కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు కాంట్రాక్టర్లు వాళ్ళు తినేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఫుట్పాత్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థను సర్వనాశనం చేసేసినారు.
ఇప్పటికైనా ప్రజలు గమనించాలి. ప్రజలు మన ప్రొద్దుటూరు పట్టణాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దుకోవాలంటే మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం అంతా ముందుకు రావాలి. మనము చిన్న వర్షానికి కాలువలు నీళ్ళని రోడ్ల మీదకి వచ్చేస్తూ ఉన్నాయి. దానికి ఏం చేయాలా? మార్గమేమి? ప్రభుత్వ అధికారులు వాళ్ళు వాళ్ళ ప్రకారంగా, వాళ్ళ ప్లాన్ ప్రకారంగా, వాళ్ళు పిలిచిన ప్రకారంగా చేయకుండా కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా పనులు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మైదుకూరు రోడ్లో ఒకటికి రెండు సార్లు కరోనా టైంలో ఒకసారి ప్లాట్ఫామ్స్ కాలువలు పగలగొట్టినారు. మళ్ళీ ఇప్పుడు మొన్న ప్రభుత్వం రాకముందు, ప్రభుత్వం మారకముందు ఒక 2 నెలల ముందు మైదుకూరు రోడ్ అంతా పగలగొట్టి అవన్నీ చేయడం జరిగింది. కాబట్టి మేము వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన దానికి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని, ఆ పక్క జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు తీవ్రంగా వాళ్ళపైన తెలియజేసుకుంటున్నాను. ఒక్క పని కూడా ఎక్కడ కూడా గాంధీ రోడ్డుకు ఆవలైతేనేమి, గాంధీ రోడ్డుకు ఈ పక్కనైతేమి, ఎక్కడ కూడా అభివృద్ధి చేసినాము, రోడ్లు వేసినామంటారు. ఏం ప్రయోజనం? రోడ్లు వేసి రోడ్ల మీద రోడ్లు వేసినారు, ఏం ప్రయోజనము? ట్రాఫిక్ సమస్య ఏమైనా తీరిందా? లైటింగ్ సమస్య ఏమైనా మెరుగుపడిందా? కాలువలు నీళ్ళని వచ్చి మున్సిపాలిటీ కాలువల మాదిరిగా, రోడ్లని కాలువల మాదిరిగా తయారైపోయినాయి. స్మార్ట్ సిటీ అంటావు, నేను ఎంతో చేసినానంటావు, ఏం చేసినావా? ఒక్క వర్షానికే రాత్రి ఈ మాదిరిగా తయారైపోతే ఇంకా 4-5 రోజులు వర్షము కురిసే పరిస్థితి ఏంది? ప్రొద్దుటూరు పరిస్థితి ఏంది? కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలంతా అప్రమత్తం కావాలి, ప్రొద్దుటూరు మున్సిపల్ అధికారులు అప్రమత్తం కావాలి, రాజకీయ నాయకులు అప్రమత్తం కావాలి. ప్రొద్దుటూరు పట్టణాన్ని కాపాడాలి. ప్రొద్దుటూరు పట్టణాన్ని కాపాడాలంటే ఇప్పుడు ఈ వర్షానికే ఎక్కడైతే నీళ్లు నిలబడినాయో అది మనం గమనించి రాబోయే రోజుల్లో వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఏ విధంగా మనం నీళ్లు నిలబడకుండా చేసుకోవాలనో చర్యలు తీసుకునే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ సిబ్బందిని నేను కోరుకుంటూ ప్రజలు కూడా సహకరించాలి.